అల్లులారా సోదరులారా సోదరి మణులారా ఈరోజు రాష్ట్రం అనేక రకాలైనటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని మహాలక్ష్మిలాగా లాగా గౌరవించాలనేటువంటి ఆలోచనతో ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ కార్యక్రమం జరిపించడమే కాకుండా ఈరోజు గ్యాస్ సిలిండర్ కానీ లేకపోతే రెండు వందల యూనిట్ లోపల కరెంటు కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ మన ప్రభుత్వం ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని అమలు చేస్తుంది కేవలం తొంభై రోజుల్లోనే తీసుకున్న నిర్ణయాలు ఒక్కసారి ఆలోచన చేయండి పదేళ్లు పరిపాలన చేసిన ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మహిళలను గౌరవించలేదు గౌరవించకపోగా గతంలో మహిళా సంఘాలకి పాల వడ్డీలకే రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం నుంచి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ప్రోత్సహించిన సంగతిని మర్చిపోయి పదేళ్లు ఒక్క పైసా కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వకుండా మిమ్మల్ని అనేక రకాలైన ఇబ్బందులు పెట్టిన సంగతి మా అందరికీ తెలుసు అందుకే ఈరోజు మేము ప్రభుత్వం అధికారంలో రాగానే ఆలోచన చేశాం జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలను గౌరవించుకోవాలి మనం మహాలక్ష్మిలాగా పూజించుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మహిళలకి ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి ముందుగా మనం పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ తిరిగి వడ్డీ లేని రుణాల్ని ఇప్పించాల్సిందే అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవటమే కాకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ రుణాలు ఇప్పించాలనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం ఏర్పడిన డిసెంబర్ నాటి నుంచి ఈనాటి వరకు తీసుకున్నటువంటి రుణాలన్నింటిపైన వడ్డీ కట్టే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఈనాటి నుంచి భవిష్యత్తులో రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా లక్ష కోట్ల మీకు రుణాలు ఇప్పించి లక్ష కోట్ల పైన కట్టే వడ్డీని రాష్ట్ర ప్రభుత్వమే మీ తరఫున కడుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం తల్లి ఒక్కసారి ఆలోచన చేయండి రాజకీయ పార్టీలు వస్తా ఉంటాయి పోతా ఉంటాయి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల గురించి కానీ దేశంలో ఉన్నటువంటి మహిళల గురించి కానీ ఆలోచన చేసింది కేవలం కాంగ్రెస్ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వాలు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి దురాచారమైనటువంటి వరకట్న నిషేధాన్ని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నిషేధించిన దగ్గర నుంచి మొదలు పెడితే తీసుకున్న ప్రతి నిర్ణయంలో కూడా మహిళల్ని భాగస్వాములు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆలోచన చేస్తూనే వచ్చాయి డెబ్బై మూడు డెబ్బై నాలుగు అమెండ్మెంట్తో స్థానిక సంస్థల్లో మహిళలకు ప్రాతినిధ్యం కల్పించే కార్యక్రమాన్ని ఆనాటి రాజీవ్ గాంధీ గారు తీసుకున్న విషయం కూడా మీకు తెలిసిందే ఈనాడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వడ్డీ లేని రుణాలు ఇప్పించడమే కాదు ఇచ్చినటువంటి రుణాలని వ్యాపారం చేసుకోవడానికి కావలసినటువంటి స్మాల్ అండ్ మైక్రో ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచే అక్కడక్కడ ఇండస్ట్రియల్ పార్కులు పెట్టి ఆ పార్కుల్లో మీతో పరిశ్రమలు పెట్టించాలన్నటువంటి ఆలోచన కూడా ఈనాడు ఇందిరమ్మ రాజ్యం మన ప్రభుత్వం చేస్తా ఉంది ఇప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మహిళలకు సంబంధించిన స్టాల్ చూస్తూ నడుచుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో కొద్ది మంది మహిళలు అడిగారు అయ్యా మేము పెద్ద ఎత్తున ఉత్పత్తుల ప్రారంభ ఉత్పత్తులు చేస్తా ఉన్నాం కానీ మాకు అమ్ముకోవడానికి కావాల్సినటువంటి బజారు లాంటి సౌకర్యాలు లేవు అని అంటే అప్పటికప్పుడే ఈరోజు హైదరాబాద్ నగరం నడుబడులో అత్యంత విలువైనటువంటి మాదాపూర్ లాంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని సేకరించి ఈ రాష్ట్రంలో మహిళా సంఘాలు ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తుల్ని అమ్ముకోవటానికి కావలసినటువంటి బజార్ని ఏర్పాటు చేయడానికి ఇప్పటికిప్పటికే నిర్ణయం చేసి ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం కేవలం హైదరాబాద్ లోనే కాదు హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఔటర్ రింగ్ రేటు చుట్టూ కూడా అక్కడక్కడ బజార్లు ఏర్పాటు చేసి మీలాంటి వాళ్ళు ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తులు తీసుకొని వచ్చి అమ్ముకోవడానికి కావాల్సిన వ్యవస్థలు ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది మాకు ఈ రోజు ఉన్నటువంటి ఆర్థిక పరమైన అనేక ఇబ్బందులు అడ్డంకులుగా ఉన్నప్పటికీ రకరకాలైనటువంటి విమర్శలు ప్రతిపక్షాలు చేస్తున్నప్పటికీ మాకున్నటువంటి నమ్మకం మాకున్నటువంటి అభిమానం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని కోటీశ్వరులు చేయాల్సిందే కోటి రూపాయల వరకు ప్రతి సంఘానికి వడ్డీ లేని రుణాలు ఇప్పించాల్సిందే అని మేము నిర్ణయం తీసుకున్నాం ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాటన్నిటిని అధిగమిస్తాం మహిళల్ని మహాలక్ష్మిలాగా గౌరవిస్తాం గౌరవించి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను